హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు అంటే మీ సతీమణి గారు ఈ వాడపల్లిలో గ్రామం అంటే సర్పంచ్గా కొనసాగించడం జరిగింది సార్. ఏ పీరియడ్లో చేసారు? మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి? అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా.
మేము రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది దాకా ఉన్నాం సర్పంచ్గా, వాడపల్లి గ్రామ సర్పంచ్గా. మేము ఉన్నప్పుడు పుష్కరాలు వచ్చినాయి రెండు వేల పదహారులో కృష్ణా పుష్కరాలు. అప్పుడు ఈ వాడపల్లి గేట్ కానించి ఇక్కడ ఇక్కడ దాకా ఒక కిలోమీటర్న్నర రోడ్డు డబల్ రోడ్డు చేసినాం. సెంట్రల్ లైటింగు, డివైడర్ గివైడర్ మేము ఉన్నప్పుడు అయినాయన్నమాట. బస్ స్టాండింగ్ బస్ స్టాండ్ కూడా మేము ఇంతకుముందు ఈ గ్రామంలో బస్సులకు వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళాలన్నా మిర్యాలగూడ వెళ్ళాలన్నా లేడీస్ అక్కడ ఉట్టిగా నిలబడవలసి వచ్చేది, చాలా ఇబ్బంది పడేది. ఆ పక్కనే బీర్ షాప్ ఉన్నది. ఆ లేడీస్ నిలబడ్డప్పుడు వాళ్ళకు కూడా కొద్దిగా ఇబ్బందికరం ఉన్నది. దాంతో గరికపాటి రామ్మోహన్ రాజ్యసభ సభ్యులు ఆయన ఈ పది లక్షలు నిధులతోని బస్ స్టాండ్ నిర్మాణం చేసినాం. గ్రామ పంచాయతీ కొత్త బిల్డింగ్ కూడా కట్టినాం. మన కృష్ణానది అనమాట ఉందన్నమాట. అంటే ఆ వాతావరణం బాగుంది కాబట్టి ఒక హాస్పిటల్ కూడా కట్టినాం. ఇక్కడ మన గవర్నమెంట్ హై స్కూల్ ఉంది కదా, హై స్కూల్ అమ్మటి హాస్పిటల్ కూడా కట్టినాం. మేము ఉన్నప్పుడు దగ్గర దగ్గర పదహారు కోట్ల రూపాయల పని జరిగింది. సీసీ రోడ్లు నిర్మాణం, ఘాట్లు అయితేంది, ఊళ్ళోకి ఎక్కడెక్కడ జనం అంతా వాడపల్లి కృష్ణా పుష్కరాలు అంటే మంచి ఫేమస్ అనమాట. వేరే వేరే రాష్ట్రాలలో కూడా వచ్చిరన్నమాట ఇక్కడ. పదహారు కోట్ల పని నడిచింది. ఈ రోడ్లు అయితే మేము ఉన్నప్పుడు దాదాపు అయిపోయినాయి. ఒక రెండు మూడు రోడ్లే మిగిలింది. మేము ఉన్నప్పుడు మొత్తం పూర్తి అయిపోయినప్పుడు. అంటే కంపెనీ సహకారం కూడా తీసుకునే వాళ్ళు మేము. India cement, Srinivasa India cement ఉండే, ఇప్పుడు ఆల్ట్రాటెక్ వచ్చింది. ఇండియా సిమెంట్ వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళ సహకారం కూడా తీసుకున్నాం. తీసుకొని పనులు చేసినమాట.
ఓకే సార్, పుష్కరాలు మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు రావడం జరిగింది సార్. ఏ విధంగా ఆ పుష్కరాలు మీరు ఆలోచించారు సార్?
పుష్కరాలు మేము ఉన్నప్పుడు రావటం మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అవి అందరికీ రావు, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి పుష్కరాలు. మా టైంలో వచ్చిందంటే మేము చాలా సంతోషపడ్డాం. పుష్కరాలు మా టైంలో వచ్చినట్టు ఎక్కడ బస్సులు అయితేంది, జనాభా సమీకరణ అయితేంది, మేము ఉన్నప్పుడు బాగా చేసినమాట. ఆ పుష్కరాలు పన్నెండు రోజుల పుష్కరాలు కూడా మంచిగా చేసినమాట. బాగా జనం ఫుల్ వచ్చినమాట. వేరే రాష్ట్రాలని, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఇటు పక్కన ఆంధ్రప్రదేశ్ నుంచి, వేరే రాష్ట్రం మొత్తం ఫుల్గా వచ్చినమాట జనం. అంత జనం ఎప్పుడు చూడలేదు. ఇంతకుముందు కూడా జరిగినాయి, రెండు వేల నాలుగులో జరిగినాయి ఏది మా ఊర్లో పుష్కరాలు. అంతకుముందు కూడా జరిగి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మేము ఉన్నప్పుడు మటుకు బాగా వచ్చినాయి అన్నమాట. జనాలు ఫుల్ వచ్చారు. పుష్కరాలు కూడా బాగా, కృష్ణానది బాగా ఫుల్ ఉందన్నమాట. మంచిగా వాతావరణంలో పుష్కరాలు బాగా జరిగాయి. మాకు చాలా సంతోషంగా ఉందన్నమాట పుష్కరాలు వచ్చిన టైం. మేము సర్పంచ్ ఉంటాం, చాలా మేము గౌరవం ఫీల్ అయ్యనమాట.
ఓకే సార్, ఈ వాడపల్లి అనేది అటు తెలంగాణకి ఇటు ఆంధ్రాకు బార్డర్లో ఉంది సార్. అభివృద్ధి ఏ విధంగా ఉంది?
అభివృద్ధి వాడపల్లి విషయంలో మంచిగా ఉందన్నమాట. ఈ ఈ ఊరికి చేసిన అభివృద్ధి నాకంటే ముందు సర్పంచ్లు కూడా చేశారు. వాళ్ళు కూడా విడతల వారిగా సర్పంచ్ వాళ్ళు ఉన్న టైంలో వాళ్ళు చేశారు. రోడ్లు అయితేంది, స్కూల్ డెవలప్మెంట్ అయితేంది, ఊళ్ళో ఇక్కడ ఇండియా సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఈ మా ఊరు జనమే కాకుండా వేరే ప్రాంతం వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బతకడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి బతికేవాళ్ళు. వాళ్ళని కూడా మేము మంచిగా చూసుకునేది. వాళ్ళు కూడా వాడపల్లిని వదిలిపెట్టి పోలేకపోయారు. వాళ్ళు దగ్గర దగ్గర వచ్చి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మా ఊర్లో ఉంటున్నాం. వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇప్పించినాం, ఇల్లులు కూడా కట్టించినాం చాలా మటుకు. అప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితేంది, మరి మరి ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కొన్ని ఇల్లు వచ్చినాయి, మళ్ళీ రేషన్ కార్డు అయితే మేము ఉన్నప్పుడు మంచిగా చేసినాం. ఆ దాంతో వాళ్ళు వాడపల్లిని వదిలిపెట్టాలన్నా పెట్టకుండా ఇక్కడే ఉంటారు అన్నమాట వాళ్ళు. చాలామంది ఏరే ప్రాంతం వాళ్ళు, మా చల్లి అయితే ఏరే అన్ని రాష్ట్రాల వాళ్ళు, చాలా ఆంధ్రప్రదేశ్ ఉన్నారు, మహారాష్ట్రలో, కర్ణాటకలో, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. ఈ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఫ్యాక్టరీతో పాటు ఇక్కడ పాలిష్ మిల్లు, ముగ్గు మిల్లు కూడా అన్నమాట. అక్కడ ఆ ఉపాధి దొరుకుతున్న ఉద్దేశం మీద ఇక్కడి నుంచి ఇంకా ఎవరు వెళ్ళలేదు. మంచిగా ఉంది.
ఒకసారి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలతో పాటు ముగ్గు మిల్లులు, కంకర రాళ్ళు అంటున్నారు సార్. వీళ్ళందరూ కూడా ఈ గ్రామ పంచాయతీకి ఎలాంటి సహకారాలు అందిస్తున్నారు సార్? డెవలప్ అంటే అభివృద్ధి చేయడం కోసం గ్రామ పంచాయతీ.
ఎంతో కొంత వాళ్ళు చేతనైన మటుకు వాళ్ళు తోడ్పడుతుర్రు. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న మిల్లులు కూడా వాళ్ళని మేమేమో ఇండ డెవలప్మెంట్కి ఏం అడగం. ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఆ సీసీ రోడ్లు అయితేంది, ఏరియా నిర్మాణం అయితే అయ్యే చేస్తాం. వాళ్ళతోనే మామూలుగా సహకారం ఊళ్ళో ఉన్నారంటే ఉన్నారు, కానీ వాళ్ళు ఏం పెద్దగా వాళ్ళకి వచ్చేది ఏముంటుంది ఇండస్ట్రీలో, వాళ్ళు ఏదో పది మందితో బతికే ఇండస్ట్రీ అనమాట.
సార్ ఆ అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఆ కంపెనీలన్నీ కూడా ఇక్కడ లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తలేరని తెలుసు సార్. మరి ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా, ఉపాధి కల్పించవచ్చు కదా, ఎందుకు కల్పిస్తలేరు వాళ్ళు?
అదైతే కొద్దిగా కొద్దిగా మీరు అన్నట్టు కొద్దిగా పొరపాటు అయితే జరిగింది. ఫస్ట్ నుంచి ఇక్కడ ఉన్నోళ్ళేమో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు, ఫ్యాక్టరీకి తక్కువ పోయేది. తర్వాత కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మా ఊరు వాళ్ళు కూడా ఉపాధి ఉన్నది, లేకుంటే ఏం లేదు. కానీ కాకపోతే వాళ్ళు వచ్చిన వాళ్ళని మంచిగా ఇక్కడ ఊరు నమ్ముకొని ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపాధితో పాటు మా ఊరు వాళ్ళకు కూడా ఉపాధి ఉన్నది, ప్లాంట్లో ఉన్నది. ఫ్యాక్టరీకి అయితే మా ఊరు వాళ్ళకు కూడా ఉపాధి ఉన్నది. కాకపోతే ఇప్పుడు మూడో ముగ్గు మూడో ఆయన మారాడు. ఫస్ట్ బివి రాజు గారు ఉన్నప్పుడే కొద్దిగా మా ఊరికి కొద్దిగా అన్యాయం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళని ఎక్కువ తీసుకొచ్చి పెట్టాడు ఆయన, ఏది ఈ ప్లాంట్లో వాళ్ళ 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 మనుషులను ఎక్కువ తీసుకొచ్చి పెట్టాడు. మా ఊరికి భూములు పోయిన వాళ్ళకే ఇచ్చారు ఉద్యోగాలు. తర్వాత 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 ఉపాధి దొరికింది, మంచి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు రాజులోనే వాళ్ళ భీమవరం నుంచి బివి రాజు గారి సొంత ప్లాంట్ కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళు ఎక్కువ ఉండేది అన్నమాట. మా ఊరు వాళ్ళకు తక్కువ ఉండేప్పుడు.
ఓకే సార్, ఇప్పుడు వాడపల్లి తలాపులోనే కృష్ణానది ఉంది సార్. అయినా కూడా ఇక్కడ సాగునీరు ఇబ్బంది అవుతుంది, అంటే రైతులకు వాటర్ అందుతలేదు అంటున్నారు సార్. మరి ఇప్పుడు ఈ రైతులకు సాగునీరు ఏ విధంగా అందించగలుగుతారు సార్?
సాగునీరుకి ఇబ్బంది ఏం లేదు కదా, దామరచల్లాక సాగర్ కాలువ వస్తుందిగా, ఇబ్బంది ఏం లేదు.
ఇవి కొంతమంది మాకు నీళ్ళు అందట్లేవు సార్ అంటున్నారు, ఇదంతా ఎడారి ప్రాంతం, ఇక్కడ నీళ్లు కరువైనాయి అంటున్నారు.
అయితే ఆ తీసే కాలువలు అవి మన సాగర్ నీళ్ళు ఆ కాలువలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కాలువలు, ఆ కాలువలు పుడకలు తీసేసి మంచిగా నీట్గా చేస్తే నీళ్ళు వచ్చేస్తాయి ఇక్కడ దాకా. ఆ కాలువలు పూర్తిగా చేయకనే అవి మొత్తం రాళ్ళు పడి అదంతా పేరుకొని పోయి అదంతా వండయి అదంతా ఇరుక్కొని పోయి దాంట్లో దానివల్ల రాలేగా నీళ్ళు వస్తాయి. నీళ్ళైతే ఇబ్బంది అయితే నీళ్ళు నీళ్ళకైతే ఇబ్బంది లేదు. మా మా దగ్గర వరి కూడా పండుతుంది అన్నమాట, వాడపల్లి వరి కూడా పండుతుంది.
ఓకే సార్, ఇది వాడపల్లి అంటే చాలా పెద్దగా ఉంది సార్. ఇది గ్రామ పంచాయతీ మండల హెడ్ క్వార్టర్ కూడా అన్నీ అర్హత కలిగి ఉన్నప్పటికీ కూడా మండలానికి నోచుకోలేకపోయింది. ఎక్కడ లే జోప్యం జరిగిందంటారు?
మండలం అంటే ఫస్ట్ నుంచి ఆ చుట్టుపక్కల ఊర్లు కాబట్టి దేమర్సల సెంటర్ అయిపోయింది. దానివల్లనే ఆ మండలం మండలాని కోసం కూడా మేము కూడా ట్రై చేసినాం. మేము మాతో పాటు మా ఊళ్ళో ఉన్న అందరూ మా మిత్రులు దోస్తులు అందరూ కలిపి ట్రై చేసినాం. కానీ దానికి ఇంకా సెంటర్ అది కాబట్టి కాలేకపోయింది అనమాట. అట్లా ఇది ఒకటి లాస్ట్ ఉంది కదా బోర్డర్ కదా, అందుకోసం కాలే, ఆంధ్ర బోర్డర్ కాబట్టి అట్లా దానివల్ల అంతే.
అవును, ఆంధ్ర బార్డర్. ఓకే సార్, మీరు అంటే మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందనుకుంటా సార్, మీరు ప్రతిపక్షంలోనే ఉన్నారు. అట్లా అభివృద్ధి మీకు ఎలా సాధ్యమైంది?
అభివృద్ధి అంటే మేము సెంటర్ ఫండ్స్నాను ఆ స్టేట్ వచ్చే డబ్బులతోని చేసినాం, ఇబ్బంది లేకుండా. సెంటర్ ఫండ్స్ వచ్చినాయి మాకు, వచ్చినాయి సెంటర్. ఇక పుష్కరాలప్పుడు మాకు మంచిగా జరిగింది. పుష్కరాలు రావటం మా ఊరు ఇంకా ఎక్కువ డెవలప్ డెవలప్ అయిందన్నమాట. ఎందుకంటే ఆ రెండు వేల పదహారులో వచ్చింది కాబట్టి మేము ఉన్న టైంలో వచ్చినాయి. అప్పుడు మంచిగా ఇక రోడ్లు అన్నీ మొత్తం వేసేసాం, మిగతా మిగిలిన రోడ్లన్నీ వేసేసినాం అన్నమాట. అట్లా
ఓకే సార్, ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
ఆయన రెండుసార్లు చేసిన రెండుసార్లు ఎమ్మెల్యే చేసారు కదా, ఇక ఆయన రెండుసార్లు చేసిన వాళ్ళని మూడోసారి కొత్త వ్యక్తిని చూద్దామనే ఉద్దేశం మీద బిఎల్ఆర్ని కానీ గెలిపించడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా అంటే ఈ ఆంధ్ర బార్డర్ వరకు అందినాయి అంటారా?
అందినాయి.
ఏమేమి అందినాయి? ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు ఇక్కడ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు?
అప్పుడు కూడా అన్ని పథకాలు రైతు బంధు అయితే వేసారు, ఎందుకని వాళ్ళు చేసారు. మరి కొన్ని కొన్ని పనులు చేయలేకపోవటం వల్లనే వాళ్ళు ఓటమి చెందారు. కొన్ని పనులు అయితే మంచిగా జరిగినాయి. ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నా కూడా మేము కూడా వాళ్ళని కడుపులో పెట్టుకు చూసుకున్నాం. మా ఊరోళ్ళు వాడపల్లి ఏ పార్టీలో ఉన్నా కూడా అందరూ వాళ్ళని మంచి చూసుకోవటం వల్ల వాళ్ళు ఇక్కడి నుంచి పోలేక కూడా పోయారన్నమాట. ఇండస్ట్రీ ఉంది కాబట్టి వాళ్ళు చాలా రోజుల నుంచి వచ్చి వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించాం, ఇళ్ళ సౌకర్యం చేయించాం, వాళ్ళ పిల్లగాళ్ళకి అన్ని సౌకర్యాలు చేసినాం మేము. మా ఊరు వాళ్ళందరూ పెద్ద మనుషులందరూ కలిసి కూర్చొని ఒక కమిటీగా ఉండి మేము చేసినాం అన్నమాట.
ఓకే సార్, ఈ ఆరు గ్యారంటీలు ఇక్కడ ఎక్కడ ఎట్లా అమలు అవుతున్నాయి సార్ ఇక్కడ?
ఆరు గ్యారెంటీలు అయితే మంచిగా నడుస్తున్నాయి. ఫ్రీ బస్సు, ఇది మన రైతు బంధు వేశాడు, అన్నీ మంచిగా నడుస్తున్నాయి. ఒకటో రెండో కొద్దిగా కొద్ది వెనకబడదు కానీ రెండు నాలుగు వేల పింఛను ఆడవాళ్ళకి అన్నది అది కొద్దిగా అదొక్కటి కొద్దిగా లేట్ అవుతుంది. ఈసారి ఎలక్షన్లో అది కూడా చేస్తున్నాం. స్థానిక ఎన్నికలు అయిపోయిన బడ్జెట్ లేదు కాబట్టి దాంట్లో చేస్తూ అంటారు మా ముఖ్యమంత్రి గారు.
సార్ ఇక్కడ అంటే ఇక్కడ ఆటో కార్మికులు ఉచిత బస్సు వచ్చినాక మా పొట్ట కొట్టిరు, మాకు ఉపాధి లేదంటున్నారు సార్. ఊరికనే ఆటోని చెట్ల కింద పెట్టుకొని సాయంత్రం దాకా కూర్చొని పోవడం జరుగుతుంది అంటున్నారు సార్. అట్లాంటి వాళ్ళకు అంటే మీ ప్రభుత్వం ఉపాధి ఏ విధంగా కల్పిస్తుంది అంటారు?
వాళ్ళకు కూడా సంవత్సరానికి ఇంత అని ఇస్తున్న సీఎం గారు తొందర త్వరలో అవి కూడా ఒక కొలికి వచ్చే ఐడియా అయితే ఉంది నా తెలిసిన మటుకైతే. సంవత్సరానికి ఒక పన్నెండు వేల రూపాయలు ఇస్తానంటున్నారు ఆటో వాళ్ళకి. వాళ్ళకైతే అవి ఇస్తే మాకు కూడా మంచిదని మేము సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఆటో వాళ్ళు ఎప్పుడు అంటూనే ఉండాలి, ఆ బస్సు పెట్టడం వల్ల మాకు ఇబ్బంది అయితే అంటారు. వాళ్ళకు కూడా న్యాయం జరగాలని మేము కూడా కోరుతున్నాం. బడ్జెట్ లేకనే చేయలేకపోతున్నాం మా ముఖ్యమంత్రి గారు, అంతే, వేరేదే లేదు.
ఓకే సార్, ఇక్కడ ఇక్కడ సన్న సన్న బియ్య కార్యక్రమం పైన ప్రజలు ఏ విధంగా ఉన్నారు?
కంపల్సరీ ఈసారి అయింది వాళ్ళకి. సన్నబియ్యం మంచిగుంది, సన్నబియ్య కార్యక్రమం.
ఉమ్.
నే మా ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ ఇది కిందికి రెండోది ఇట్టించి రెండోది వేయకూడదా?
ఉమ్.
సన్నబియ్యం కార్యక్రమం మా వాడపల్లిని మొదలుపెట్టారు మండలంలో. ఫస్ట్లో మా వాడపల్లిని స్టార్ట్ చేసినాం గుడి దగ్గర నుంచి, లక్ష్మీనరసింహ టెంపుల్ దగ్గర నుంచి మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు ఇద్దరు ఆధ్వర్యంలో మేము మొదలుపెట్టినాం.
అవును
మంచిగా ఉంది సన్నబియ్యం కార్యక్రమం అయితే అందరూ బీ బీద ప్రజలందరూ సంతోషపడుతారు. ఇంతకుముందు ఎప్పుడు లేవు సన్నబియ్యం, ఇప్పుడు మంచిగా వచ్చింది అందరూ అవి వండుకుంటారు. ఇంతకుముందు అంటే కొద్దిగా ఈ మిల్లులకి బొల్లులకి అమ్ముకునేది. ఇది ఇంతకుముందు ఇచ్చిన బియ్యం సన్న బియ్యం బాగున్నాయి, ఆరు కేజీ మడిచి కార్యక్రమం
సార్. ఇరవై ఇరవై ఐదు వందల అంటే ఐదు వందల బోనస్ ఇక్కడ వర్తిస్తుందా సార్ రైతులకి?
వర్తిస్తుంది, వర్తిస్తుంది, వస్తుంది, వస్తున్నాయి.
వర్తిస్తుంది సార్. ఇప్పుడు రేపు అంటే ఈ రెండు మూడు రోజుల్లో భట్టి విక్రమార్క గారు రావడం వస్తాడని తెలుస్తుంది సార్. ఆయన రాకని మీరు ఏ విధంగా స్వాగతిస్తారు?
ఆయన మా వాడపల్లికి ఉప ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారని మా వాడపల్లికి మేము స్వాగతం పలకటంతో పాటు ఆయనకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చెప్పి మేము పరిష్కరించుకోవటానికి మా ఉప ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ కూడా తయారు చేసినాం ఆల్రెడీ మేము. ఉప ముఖ్యమంత్రి ఈ ఇక్కడ కొద్దిగా పవర్ ప్లాంట్ ఉంది ఈర్లపాలెంలో, మనం అక్కడ పిల్లగాళ్ళు యువత మా మా ఊర్లో ఉన్నది ఒకటే ఒక సమస్య, ఏరేదేలు అన్ని రోడ్లు వేసుకున్నాం, అంత మంచిగా ఉన్నారు.
అంటే ఎలాంటి సమస్యలు సార్ అవి?
పిల్లగాళ్ళకి ఉపాధి లేదనమాట. చాలా మంది ఉద్యోగాల కోసం చదువుకున్నారు కానీ ఉట్టినే తిరుగుతారు బజార్టంటే. వాళ్ళకే ఉపాధి కోసమే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఇంత ఇంతకుముందు లెటర్ పెట్టాము మేము, ఇచ్చాము ఆల్రెడీకి ఎమ్మెల్యే గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందు ఒకసారి ఎర్రపాలెంలో ఆయన ఇటు చేసినప్పుడు మేము పోయి కలిసి ఇట్లా ఇచ్చాము. మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నామన్నమాట. తయారు
అంటే భూ భూములు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్ చాలామంది.
భూములు కోల్పోయిన వాళ్ళు కంపల్సరీగా ఇవ్వాలి. భూములు కోల్పోయిన వాళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళకి కూడా అవకాశం, పెద్ద పెద్ద ప్లాంట్ కాబట్టి అది చాలా మంది పడతారని అంటారు. ఒక మా ఊరి నుంచి ఒక రెండు వందల మందికి కానీ అడుగుతున్నాం, కాదు వంద మందికి వచ్చిన చాలా సంతోషమే. మేము చాలా మంది పిల్లగాళ్ళు ఉపయోగ నిరుద్యోగ ఉట్టినే తిరుగుతున్నాం మట్టుగా పని లేక మూడు వందల మంది నాకు ఉట్టినే ఉన్నారు అనమాట. తిరుగుతారు అక్కడక్కడ ప్లాంట్లు చేసుకుంటారు కానీ అయినా కూడా ఇంకా పిల్లగాళ్ళు ఖాళీగా ఉన్నారు. డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉండరు వాడు ఉట్టిన వాడపల్లి మా వాడు పెద్ద ఊరు కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు ఆ రోజు లెటర్ లెటర్ తయారు చేసినాం. ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు ఇచ్చినాం, మన ఎర్లపాలెం వచ్చినప్పుడు మళ్ళీ ఇవ్వటానికి రెడీ చేస్తున్నాం. మాకైతే ఐదని గ్యారెంటీ నమ్మకం ఉంది.
ఓకే సార్, ఈ వాడపల్లిలో నిన్న జరిగిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో అనర్హులకు కూడా వచ్చినాయని చెప్పేసి అంటున్నారు సార్ కొంతమంది ప్రజలు. అది ఎంతవరకు వాస్తవం? ఎక్కడ జాప్యం జరిగింది?
అది కొద్దిగా పంచాయతీ సెక్రటరీ చేసిన పొరపాటు వల్ల జరిగింది అంతే, వేరేదైతే ఏం లేదు. పంచాయతీ సెక్రటరీ అది కొద్దిగా పొరపాటు చేసింది, దాన్ని దాన్ని చేయటం వల్లనే అది జరిగింది. వేరేదైతే ఏం లేదు దాంట్లో, ఈ ఇళ్ళ దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, కానీ ఆ సెక్రటరీ వల్లనే జరిగిందనమాట ప్రాబ్లం, అంతే, వేరేది లేదు.
మరి వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు? అర్హులకు ఎలా న్యాయం జరుగుతుంది?
వాళ్ళకి న్యాయం చేస్తాం. వాళ్ళని ఎమ్మెల్యే గారితో మాట్లాడినాం, మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయినాం, ఎమ్మెల్యే గారు ఇట్లా జరిగింది చెప్పినాం. చెప్తే కంపల్సరిగా అందరికీ లేని వాళ్ళు కంపల్సరీ ఇవ్వాలని చెప్తే వాళ్ళ మళ్ళీ లిస్టు తయారు చేయమని లిస్ట్ లిస్టు తయారు చేసి ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం. కంపల్సరీగా ఈసారి అలాంటి రాకుండా చూసుకుంటాం.
ఓకే సార్, దామరచర్ల మండలంలో పార్టీ జెండా మోసిన వాళ్లకు ప్రాధాన్యత లేదంటున్నారు. పార్టీ మారి వచ్చిన వాళ్ళకే ఎమ్మెల్యే గారు అంటే దగ్గర తీస్తున్నట్టున్నారు, వాళ్ళకే పదవులు కంటబెడుతున్నారు సార్. ఇది చాలామంది మా దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని మీరు సీనియర్ నాయకుడిగా ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు?
అయితే అట్లేం లేదు, కానీ కాకపోతే ఏంటంటే కొత్త పాత ఇద్దరు కలిస్తేనే పార్టీ ముందుకెళ్తుంది. కొత్త వాళ్ళు కూడా కావాలి, పాత వాళ్ళు కూడా ఉండాలి, పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు ఉండాలి. వాళ్ళు ఇద్దరు ఉంటేనే పని అయింది. ఇక పాత వాళ్ళకే కొత్త వాళ్ళకే ప్రాధాన్యత అనేది అది కరెక్ట్ అయితే కాదు. అయితే ఒకళ్ళు ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు ఇక పార్టీలు అన్న తర్వాత మరి జాతీయ పార్టీ కాబట్టి మా దాంట్లో అలాంటివి నడుస్తూనే ఉంటాయి. ఇక దాంట్లో ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, మంచినే. ఇక్కడ గ్రూపులు గ్రూపులు అంతా ఒకటే కాంగ్రెస్ పార్టీ.
ఓకే సార్, అంటే ఇక్కడున్న బత్తల లక్ష్మారెడ్డి గారు గతంలో ఉన్న సేవా కార్యక్రమాలు అలా చేయకుండా మరిసి అభివృద్ధిని మరిసి భూ అక్రమాలకు పాల్పడుతున్నాడు అని చెప్పేసి కొంతమంది నాయకులు అంటున్నమాట సార్ ఇక్కడున్న గ్రామ పంచాయతీ పరిధిలో. అంటే మీకు ఇది ఎంతవరకు సమంజయం అవుతుంది అంటారు?
అదే ఒక ఆయన పడనోళ్ళు వాళ్ళు వీళ్ళు అంటుంటారు. ఇక ఈ పార్టీలు అన్న తర్వాత ఉంటూనే ఉంటాయి కదా, ఆయన పడనోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇవన్నీ అంటారు. ఇప్పుడు దాకా అయితే అలాంటిది అయితే ఆయన మీద మచ్చ అయితే లేదు నాకు తెలిసిన మటుకైతే. మేము ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాం. జానారెడ్డి గారు మా గురువు గారు, ఆయన కానించి మేము నేర్చుకున్నాం రాజకీయం. ఇప్పుడు దాకైతే లేదు ఆయన మీద. ఇక ముందు ముందు అయితే ఏం చెప్పలేము. ప్రతి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు పడనోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మా వాడిని ఒకళ్ళు ఇద్దరు కలుపుకొని అలాంటివి చేస్తుంటారు, కానీ అలాంటిది అయితే లేదు మరి ఇప్పుడు దాకైతే.
అంటే జానా జానారెడ్డి గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు?
మంచిగా చేస్తున్న కార్యక్రమం. జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మా మండలం చ చలకుర్తి కిందనే ఉండే, ఆయన కాన్స్టిట్యున్సీ కింద ఉండే, బాగా డెవలప్ చేసిండు. స్కూల్ అయితే అప్పుడు మాకు రెండు వందల ముప్పై మందికి ఇళ్ల స్థలాలు కావాలంటే బీదవాళ్ళు ఉంటే ఆయన చేతుల మించే ఇప్పించాడు. రెండు వందల ముప్పై మంది కట్టుకున్నారు. ఇప్పుడు కొత్త కాలనీ అంటే అదే అనమాట. జానారెడ్డి గారి సహకారంతోనే అక్కడ ఇలా స్థలాలు రావటమైనా ఆ ఇల్లు కట్టడమైనా ఆయన సహకారమే, జానారెడ్డి గారి సహకారంతో. అందుకోసమే నేను ఫస్ట్ జానారెడ్డి కాలనీ అని పెట్టాను. దాన్ని పెడితే కొంతమంది కావాలని దాన్ని వ్యతిరేకించారు. నేను ఆ ఆ కాలనీ పేరు జానారెడ్డి గారి కాలనీ అని పెట్టినప్పుడు, ఎందుకంటే ఆయన చేతుల మించే ఆ రెండు వందల ముప్పై తొమ్మిది మందికి అది పెద్ద పెద్ద లోయలు అన్నమాట. పెద్ద పెద్ద లోయలు అయితే మొత్తం పూర్తి చేసి డోజర్ పెట్టి మొత్తం పూర్తి చేసి లెవెల్ చేసేసి చేసి నేను సర్పంచ్ ఎక్కిన తర్వాత కూడా దానికి రోడ్లు తయారు చేసి రోడ్లు వేసినమాట. అప్పుడు దాకా చాలామంది కట్టుకోలే, కట్టుకోవాలంటే భయపడరన్నమాట. కంప చెట్లు, బుర్జు బుర్జంక చెట్లు ఉన్నాయి, ఇక్కడ మేము ఉంటామో ఉండవు, కరెంటు కట్టలేదని. మేము ఉన్నప్పుడు కరెంటు తీసుకురావటం అయింది. నేను ఉన్నప్పుడే సర్పంచ్గా దానికి మొరాలు పోసి మొత్తం రోడ్డు తయారు చేసి నీళ్ళ ట్యాంక్ కట్టి అన్ని సౌకర్యాలు మేము ఉన్నప్పుడు చేసినమాట. జానారెడ్డి గారు ఉన్నప్పుడు ఓ నిమిషం మంచిగా డెవలప్ అయింది వాడపల్లి.
ఓకే సార్, అంటే మీ అంటే మీ సతీమణి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఇక్కడ విద్యా వైద్యం ఈ వాడపల్లికి ఏ విధంగా అందింది సార్? ఇది అసలు పోతే మనకు ఆంధ్ర బార్డరే కదా సార్, ఎట్లా అందింది ఇక్కడ?
విద్య మంచిగా ఉంది సార్ మా దగ్గర. ఎందుకంటే విద్య మా మా దగ్గర హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్, రెండు స్కూల్ ఉన్నాయి. టెన్త్ క్లాస్ దాకా ఇక్కడే మా దగ్గర విద్య మంచిగా ఉండేది. ఇక్కడి నుంచి మా స్కూల్లో చదువుకున్న వాళ్ళు కానిస్టేబుల్, ఎస్ఐలు, మరి గవర్నమెంట్ టీచర్స్ అయినారు సార్ ఇక్కడ మా మా స్కూల్లో చదువుకున్న వాళ్ళు. మంచిగా ఉంది సార్ విద్య. హాస్పిటల్ కూడా ఇక్కడ మా ఊర్లోనే ఉంది కాబట్టి హాస్పిటల్, మినీ హాస్పిటల్ ఉంది. మంచిగా అక్కడ పోతే నీకు ఏదైనా జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఏదైనా ఇట్టిన చేలు గడిచినా ఇక్కడ ముందర ట్రీట్మెంట్ చేసుకొని మిర్యాల కూడా ఉంది, పెద్ద హాస్పిటల్ పోయింది. మంచిగా ఉన్నాయి సార్, రెండు మంచిగా ఉన్నాయి. విద్యకి విద్యకైతే వైద్యానికైతే ఇబ్బంది లేదు, మంచిగా ఉన్నాయి వాటి.
సార్ ఇక్కడ కొంతమంది యువత ఆంధ్ర బార్డర్ సార్, ఆంధ్ర నుంచి బాగా ఏంది గాంజాయి సరఫరా చేస్తున్నారు సార్ అని చెప్పేసి కొంతమంది మా దృష్టికి తీసుకొస్తారు. దాని నిర్మూలన కోసం ఇప్పుడున్న పోలీస్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది?
ఇప్పుడున్న పోలీసు వాళ్ళు అయితే మా ముఖ్యమంత్రి గారు అయితే దాని మీద మటు కఠిన చర్యలు తీసుకోవాలి. ఎంతలా పెద్ద వాళ్ళనైనా గంజాయి దాంట్లో శిక్షించాల్సి అని అంటే పోలీసు వాళ్ళు మంచిగానే పనిచేస్తారు ఇప్పుడు దాంట్లో. మా మా దగ్గర ఏరియా రావట్లేదు, మా దగ్గర చెక్ పోస్ట్ ఉంది ఇక్కడ. ఆ చెక్ పోస్ట్ కాడ ఒక హెడ్ కానిస్టేబుల్ని పెట్టి కానిస్టేబుల్ పెట్టి గంజాయి రావటానికి లేదు, ఇట్టించైతే వచ్చే పని లేదు. ఏ రకం నుంచి ఏమైనా పోతుందో తెలియదు. మా దగ్గర నుంచి వచ్చే ఒక్క గంజాయి ప్యాకెట్ కూడా పోవటానికి లేదు మా దగ్గర. చాలా బందోబస్తు ఉంది మా దగ్గర, చాలా బందోబస్తు.
ఓకే సార్, ఇక్కడ అంటే సర్పంచ్ ఎన్నికలు ముగిసి ఒక అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది సార్. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంతవరకు అయితే ఏం లేవు అంటున్నారు, కేంద్ర నిధులు కూడా అయిపోయినాయి అంటున్నారు సార్. మరి ఇది పెద్ద గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి అంటారు ఇక్కడ?
అంటే వాస్తవంగా అయితే ఇన్ని రోజులు గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉండకూడదు. సంవత్సరం ఎమ్మటే కాగానే ఒక నాలుగు నెలలు మూడు నెలలు పెట్టాలి. ప్రజలకి అదే మన పంచాయతీరాజ్ వాళ్ళకి సెక్రటరీకి ఇస్తే వాళ్ళు ఏంటంటే అడవులుగా చేసేసి వాళ్ళు సరిగా నీళ్ళు కూడా నడపలేకపోతారు, కొద్దిగా ఇబ్బంది అయితే మాట వాస్తవం. మా ఊర్లో కూడా అన్ని ఊర్లలో ఉంది. అయితే ఎమ్మటే ఒక ఐదు ఆరు నెలలు పెడితే పోయేది, కానీ బీసీ రిజర్వేషన్ అనేది దాని గురించి కొద్దిగా లేటు కావటం వల్లనే స్థానిక ఎన్నికలు లేట్ అయింది. లేకపోతే ఎన్నికలు లేటు కావటానికి లేట్ ఏం కావు వాస్తవం. ఇది అయిపోతాయి ఇప్పుడు ఈ నెల ఆఖరికల్లా, ఈ వచ్చే నెల ఆగస్టు కల్లా పెడుతున్నారు మా ముఖ్యమంత్రి గారు, కంపల్సరీ అయిపోతుంది.
అంటే స్పెషల్ ఆఫీసర్స్ ఒక్కలే ఉన్నారు, వాళ్ళ పనితీరు కూడా బాగాలేదు అంటున్నారు సార్.
అవునవునులే, ఇప్పుడు ప్రజలు మా వాడపల్లికి ఏంటంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయండి.
ఇక్కడ అభివృద్ధి కూడా నోచుకోలేదు అంటున్నారు.
హలో,
తర్వాత
మా వాడపల్లి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. మంచి కృష్ణానది ఉంది, నీళ్ళకైతే ఇబ్బంది లేదు మాకు. ఇండియా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మాకు నీళ్ళు కొద్దిగా సహకారం చేస్తారు. ఇంతకుముందు నుంచి కూడా డెవలప్మెంట్లో వాళ్ళు కూడా పాత్ర కూడా ఉంది. ఇప్పుడు ఆల్ట్రా ట్రక్ వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ పాత్ర కూడా వాళ్ళు పోషిస్తారు, మంచిగానే చేస్తారు, ఇబ్బంది లేదు. కాకపోతే ఆఫీసర్లు ఒక ఊరికి ఇద్దరు ముగ్గురు అనటం వల్ల కొద్దిగా ఇబ్బంది, కానీ మంచిగానే ఉంది, మాకు ఇబ్బంది మాకైతే ఇబ్బంది లేదు. కాకపోతే అన్ని రోజులు పెట్టకుండా స్థానిక ఎన్నికలు కొద్దిగా తొందరగా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి
బీసీలు వాస్తవంగా బీసీ జనాభా ఎక్కువ ఉంది. బీసీలకి రిజర్వేషన్తో పాటు పదవులలో జెడ్పీటీసీలలో వాళ్ళే, ఎంపీటీసీ ఎంపీటీసీలలో, ఎంపీపీలలో, జిల్లా పరిషత్ చైర్మన్లలో, ఎమ్మెల్యేలు కూడా కొద్దిగా ఈ బీసీలు ఎమ్మెల్యేలు ఎక్కువ పెరగాలి. వాస్తవంగా అయితే ఉన్న ఉన్న పరిస్థితులు ఇదే. జనాభా ఎక్కువ ఉంది, తక్కువ శాతం ఉంటున్నాం. వాస్తవంగా బీసీలల్లో కొద్దిగా వెనకబడతనం ఏంటంటే కొద్దిగా డబ్బుతో, ఇప్పుడు రాజకీయం డబ్బుతోని కూడిన పని కాబట్టి డబ్బులో బీసీలలో కొద్దిగా డబ్బులు తక్కువనే కాబట్టి వాళ్ళు వెనక ముందు అడుగేస్తున్నారు, అంత వేరేది ఏం లేదు. బీసీ జనాభా ఎక్కువ ఉంది. ఇప్పుడు మా ఎక్కడ చూసినా బీసీ బీసీలే ఊరు, అన్ని కులాలు బీసీలేనా, మొత్తం నూట ముప్పై కులాలు ఏముంది బీసీలు
సార్? ఈ బీసీ వర్గీకరణ ద్వారా చట్టసభల్లో వాదించే అవకాశాలు బీసీలకు కలుగుతాయంటారా?
కలుగుతుంది. ఇప్పుడు మార్పు వస్తుంది, జనాలు ఆ మార్పు వస్తుంది, మార్పు జనాలలో మార్పు వస్తుంది.
ఎంత అవకాశం వస్తుంది సార్?
ఆ ఏ పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు ప్రభుత్వాలు కూడా బీసీలకి చైతన్యం వచ్చింది బీసీలలో. ఇప్పుడు చట్టసభలలో ఎంపీలైనా ఎమ్మెల్యే అయినా రేపు జరగబోయే ఎన్నికలలో కూడా మంత్రులు కూడా వాళ్ళే ఎక్కువ ఉండే ఆస్కారం ఉందన్నమాట.
అంటే కొంతమంది విద్యార్థులు ఏమంటున్నారంటే ఈ బీసీ వర్గీకరణ ద్వారా ఉద్య ఉద్యోగం ఉంటుంది కదా, విద్యా ఉద్యోగాలలో కూడా అవకాశం కల్పించాలని అంటున్నారు.
చాలా అవును, కరెక్టే.
మరి దీని ద్వారా మీరు ఇది ప్రభుత్వం దృష్టికి మీరు ఏ విధంగా తీసుకెళ్తారు?
ఇది ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం విద్యా వైద్యం మీద దృష్టి పెట్టారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చా చాలా ఫుల్ పవర్గా దాని మీద చేస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే జనాలకి అది తీసుకుపోవటమే కొంత లేట్ అయింది. ఈసారి మటుకు అదేం ఉండదు. బీసీలకి విద్యా వైద్యంలో విద్యతోనే కదా ముందుకు పోయేది. ఎవరైనా విద్య ఉండాలి, వైద్యం ఉండాలి, రెండు ఉంటేనే కదా పోయేది. విద్య ముందర ముఖ్యం, విద్యతోనే కదా. విద్య ఉంటేనే ఏదో చదువుతో పాటుగా ముందుకు వెళ్ళేది. మనం చదువులేని ఏం పని చేస్తాం, ఏది పోవాలి, రాజకీయ నాయకుడు కావాలి.
ఓకే సార్, మొత్తానికి చివరిగా ఇక్కడ ఫ్యాక్టరీలు బాగున్నాయి, కార్మికులు చాలామంది ఉపాధి చేస్తున్నారు సార్. వాళ్ళంతా కూడా కొంచెం అంటే తాగుడుకు బాగా ఇదవుతున్నారు, వాళ్ళ ద్వారా కూడా మొత్తం యువత ఆగమవుతుందని చెప్పేసి అంటున్నారు. చాలా వరకు వాళ్ళ కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్నాయి అంటున్నారు సార్. ఈ నిర్మూలన కోసం మీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? దీని ద్వారా కొంతమంది అక్కడక్కడ మహిళలు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది సార్.
ఇంకా ఇది తాగుడు అంటే గవర్నమెంటు పెట్టింది ఏ ప్రభుత్వం ఉన్నా తాగడానికి వాళ్ళు జాగ్రత్తగా ఉండే పొజిషన్ ఉండాలి. ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా తగ్గిర్లేండి, ఎందుకంటే ఇంటికాడ ఎవరికైనా పిల్లగాళ్ళకి చదువులకి వీటికే డబ్బులు అవుతున్నాయి. కొద్దిగా అయితే మందుకైతే తగ్గిరు, ఇంతకుముందు కంటే నాకు తెలిసిన మటుకైతే కొద్దిగా తగ్గిరు, ఇంతకుముందు అంత లేదు. పిల్లగాళ్ళ చదువులు పెట్టాలి ఖర్చు అటో ఇటో ఇవన్నీ ఖర్చులు ఉన్నాయి ఇంట్లో, ఇవన్నీ సరుకులైన రేట్లు పెరిగిపోయినాయి, అందుకోసం కొద్దిగా అయితే తగ్గిరు. అందుకే మామూలుగా వాళ్ళల్లో ఉండాలి చైతన్యం, తగ్గిందిలే వాస్తవంగా. మా ఊర్లో అయితే గంజాయి గింజాయి ఏమీ లేదు, మందు కూడా తగ్గిరు ఇంతకుముందు కానీ. కాకపోతే ఈ ఆంధ్ర బార్డర్ కానించి కొంతమంది ఎవరైనా వస్తే ఒకళ్ళిద్దరు రావచ్చు, ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది.
అంటే ట్రాన్స్పోర్ట్ జరుగుతుంటుంది మీకు వాళ్ళు లేకున్నా
మా దృష్టికి కూడా వచ్చింది, మేము దాన్ని కూడా కొద్దిగా కంట్రోల్ చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
సార్. ఇక్కడ ధరణి ద్వారా కూడా భూములు కోల్పోయిన వాళ్ళు ఇప్పటికి ఉన్నారట సార్ ఈ ఊర్లో, మా దృష్టికి వచ్చింది. వాళ్లకు భూభారతి ద్వారా న్యాయం జరుగుతుందా?
భూభారతి ద్వారా న్యాయం జరుగుతుంది కంపల్సరీగా, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ మొన్న రెండో తారీఖు నాడు పెట్టుకురు అప్లికేషన్, వాళ్ళు జూన్ రెండో తారీఖు నాడు పెట్టుకురు. అవి ఏ ఊరికైతే ఉన్నాయో ప్రాబ్లం ఎక్కువ ఏవి లేవు, ఉంటే ఒక పది పదిహేను మందికి ప్రాబ్లం రావచ్చు, అవి క్లియర్ అయిపోతాయి ఇప్పుడు ఇప్పుడు అయిపోతుంది, మా ప్రభుత్వం అయిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఎన్నికలు ఇప్పుడు రేపు మాపు ఎన్నికలు రాబోతున్నాయి సార్. మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ మండలాలు కానీ డెవలప్మెంట్ అయితే అంటారు?
స్థానిక ఎన్నికలో వ్యక్తిని చూసి చేస్తారు, మంచి నాయకునే ఎన్నుకోవాలి. మంచిగా రెండు పార్టీలు ఉంటాయి కాబట్టి అటొకరు ఇటొకరు ఉంటారు కాబట్టి సా ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, ప్రజలు చైతన్యవంతులు వాళ్ళు, వాళ్ళు తెలుసు ఎవరిని ఓడియాలో ఎవరిని గెలిపేయాలని అది ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉంటారు నాకు తెలిసి వాడికైతే ఇప్పటికి.
అంటే సార్ ఇక్కడ పక్కన చూసుకుంటే టీడీపీ ఉంది సార్, మరి ఆ ప్రభావం ఇక్కడ ఏమైనా ఉందా వాడపల్లిలో? టీడీపీ ప్రభావం ఏమైనా ఉందా ఇక్కడ?
టీడీపీ వాళ్ళంటే ఇక ఇక్కడ పార్టీ ఇక మా దగ్గర కూడా ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, అలీలు ఉంటారు. కానీ ఇక ఇక్కడ గొడవలు గొడవలు ఏం జరగవు. మా ఊరు చాలా మంచి ప్ర ప్రశాంతమైన వాడపల్లి అనమాట. ఎందుకంటే మా ఊరు ఉన్న ప్రశాంతం ఏ ఊరు ఉండదన్నమాట. ఇక్కడే ఈ చుట్టుపక్కల ఊర్లో ఉండవు, ఎక్కువ చిన్న చిన్న గొడవలు కూడా మా ఊర్లో ఉండవు. చాలా చక్కటి ప్రదేశం, చక్కటి వాతావరణం ఉంటుంది మాది. ఎప్పుడు ఇంత మటుకు మా దగ్గర గొడవలు అయినట్లేదు, కేసులు అయినట్టు లేవు. ఇంతకుముందు రేపు వచ్చే ఎన్నికలలో కూడా గొడవలు గొడవలు లేకుండా మంచి నాయకుడిని ఎన్నుకుంటాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు అంటే దామరచర్ల మండలంలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఎన్ని గెలుచుకోబోతున్నది?
మేము మొత్తం గెలుచుకుంటాం, దగ్గర దగ్గర ముప్పై వంతు మేము గెలుచుకుంటాం, ఎక్కువ శాతం గెలుచుకుంటాం. ఎందుకంటే మా అధికార పార్టీ కాబట్టి మేము పని చేస్తున్నాం కాబట్టి పని చేసే వాళ్ళకే జనాలు కూడా పట్టం కడతారు. మాకైతే కంపల్సరీ నమ్మకం ఉంది, స్థానిక వేళల్లో మా పార్టీ అభ్యర్థులే గెలుస్తారు, నమ్మకం అయితే ఉంది. ఎంపీటీసీలే ఎంపీపీ మేమైతాం, జెడ్పీటీసీ మేమైతాం, సర్పంచులు కూడా మేము ఎక్కువ గెలుచుకుంటాం.
మరి మీరు ఏమైనా పా అంటే పదవులు మళ్ళీ ఏమన్నా ఆశిస్తున్నారా మండల స్థాయి లీడర్స్ అట్లాంటివి?
అధిష్టానం ఏది నిర్ణయం తీసుకున్నా దానికి మేము ఓకే అంటాం. అది కట్టుబడి ఉంటాం.
కట్టుబడి ఉంటారు.
అయితే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబాటు.
సార్, ఇక్కడ ఓటు అంటే చాలా పవిత్రమైనది సార్. దాన్ని రేపు ఎన్నికలకి బాగా అంటే ఐదు వందలకో వందకో యాభైకో అమ్ముకోవడం జరుగుతుంది మద్యానికి కూడా. అట్లా కాకుండా చైతన్యం తీసుకురావడం కోసం మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు? వాళ్ళలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు? మీరు ఒక సీనియర్ నాయకులు కదా
మా కాడ డబ్బులు తీసుకోవటం అంటే ఫస్ట్ నుంచి తక్కువ ఉంటుంది, డబ్బులేం తీసుకోరు. కాకపోతే ఎవరన్నా ఇక వాళ్ళు వీళ్ళు ఎవరన్నా ముసలి ముక్కులు ఎవరన్నా ఉంటే ఆ వేరే ఊర్లో నల్లగొండలో హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఏమైనా వస్తే ఛార్జీలు గిట్ట గిట్ట తక్కువే ఉంటుంది మా దగ్గర. పెద్దగా ఏమో డబ్బులు అంతా విచ్చలవిడిగా ఏమి ఉండదు డబ్బు. వేరే ఊర్లో ఉన్నంత మా ఊర్లో అంత ఖర్చు ఏం పెట్టరు అట్లా.
సార్. లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. మహిళలు ఇరవై ఐదు వందలు కోరుకుంటున్నారు సార్. తర్వాత పెన్షన్ లబ్ధిదారులకు కూడా వాళ్ళకు పెంచుతాను పెంచలేరంట. ఇవన్నీ ఎప్పుడైతే అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మా దృష్టికి తీసుకొస్తున్నారు. మీరు ఈ విషయాన్ని ప్రభుత్వానికి ఏ విధంగా తీసుకెళ్తారు?
ఆల్రెడీ ప్రభుత్వం అది చేయటానికి రెడీగా ఉంది. కొద్దిగా ఈ రెండు మూడు నెలల్లో అది అయిపోతుంది. ఎందుకంటే కొద్దిగా బడ్జెట్ దాని గురించే ఆగింది కానీ వేరేది ఏం లేదు. ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఆ రెండు ఓకే చేసేస్తే అన్ని గ్యారెంటీలు అయిపోయినట్టే. నాలుగు ఓకే చేసినాం, ఇంకా రెండే మిగిలిపోయి ఆ జనాలకి అంత తెలిసిన విషయమే. ఆ రెండు ఈసారి ఎన్నికల కల్లా పూర్తి చేసి ఆరు గ్యారెంటీలు అయిపోతాయి మా మా ప్రభుత్వం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.